అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 70వ భాగం. రచయిత జానకి గారు. బిందు కోపంగా మర్యాదగా ఒంటి మీద నుంచి చేయి తీయలేదంటే నీ దవడపళ్ళు రాలుతాయి. తను ఎవరనుకుంటున్నావు? నా హస్బెండ్. అలా మీదకి మీదకి వచ్చి పడిపోతావా అని కోపంగా చూస్తుంది బిందు. దేవ్ బిందు వైపు చూస్తూ, ఏంటే నీకు అంత కోపం? ఇన్నాళ్ళకి నన్ను భర్తనని ఒప్పుకుంటున్నావా? సో హ్యాపీ అని ఆ ముగ్గురు వైపే చూస్తూ కన్ను కొడుతూ అంటాడు. Thank you so much అని వాళ్ళకి వినపడేలా చెప్తూ ముగ్గురు నవ్వుతూ, సారీ మేడం, మీ హస్బెండ్ అని తెలియక కుర్రోడు బాగున్నాడు కదా అని ఒక హగ్గు ముద్దు పెడదామని అనుకున్నాం. I'm sorry sorry అని దేవ్ వైపు చూసి నవ్వుతూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇద్దరు లిఫ్ట్ ఎక్కాక కింద ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత కార్ దగ్గరికి వెళ్తారు. కార్ ఓపెన్ చేసి బిందుని కూర్చోమంటాడు. బిందు కూర్చుంటుంది. దేవ్ కూడా తన సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తుంటే బిందు కోపంగా దేవుని చూసి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి అని అడుగుతుంది. నేనేమనుకుంటాను, నా పెళ్ళానివే కదా అని అనుకుంటున్నానని నవ్వుతూ కార్ డ్రైవ్ చేస్తాడు. అది కాదు మరేంటి అని దేవ్ బిందు వైపు చూస్తే అడుగుతాడు. వాళ్ళిద్దరు ఎవరు అని అడుగుతున్నా. ఏమో నాకేం తెలుసని దేవ్ అంటాడు. బిందు కోపంగా, నీకు తెలుసు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. నేను అబద్ధం చెప్పడం ఏంటే బాబు? చూడు దేవ్, వాళ్ళు నీకు తెలుసు, నిన్ను కావాలనే అమ్మాయి హక్ చేసుకుంది. నాకు కోపం రావాలని ఇదంతా నువ్వే అరేంజ్ చేసావు కదా. నువ్వు నా హస్బెండ్ అని వాళ్ళతో చెప్పాలనే కదా ఇదంతా చేసావు నువ్వు, నిజం చెప్పని కళ్ళు పెద్దగా చేసి దేవ్ వైపే కోపంగా చూస్తూ అంటుంది. అమ్మో దొంగ మొహందాన కనిపెట్టేశావా నవ్వుకుంటూ, బాబోయ్ నిజంగా నాకు తెలియదు, మళ్ళీ నన్నే అంటావేంటి? అయినా నువ్వెందుకు నేను నీ మొగుడని చెప్పావు? ఎవరు నాకు తెలియదని ఊరుకోవచ్చు కదా, వాళ్ళు నన్ను హక్ చేసుకుంటే నీకెందుకు కోపం అని కళ్ళు ఎగరేస్తూ అడుగుతాడు దేవ్. మౌనంగా బిందు ఉండిపోతుంది. ఏంటి ఏం మాట్లాడవని దేవ్ అడుగుతాడు. నాకు తెలుసు వాళ్ళు నీకు తెలిసిన వాళ్ళే అయి ఉంటారని. నువ్వు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ వైపు చూశారు. వాళ్ళు కూడా తెలిసిన మనుషుల్లాగే నీ వైపు చూసి ప్రవర్తించారు. నాతో ఆటలాడుతున్నాడు కదా దొంగ సచ్చినోడు అని తిట్టుకుంటూ మనసులో మౌనంగా అలాగే కూర్చొని ఉంటుంది బిందు. ఈ టైంలో దీన్ని నేను ఇంకేమైనా మాట్లాడితే నిజంగానే డౌట్ వస్తుంది. ఆఫీస్లో పని చేసేవాళ్ళని కనిపెట్టేస్తుంది. ఎందుకు వచ్చింది గొడవ, ఏమైనా పాట వినడం మంచిది అని అనుకుంటూ ఒక పాటని ఆన్ చేస్తాడు. శిలలాంటి నాకు జీవాన్ని పోసి నులివెచ్చనైనా ఓదార్పు నీవై శృతిలయలాగా నన్ను వీడిపోదు, నువ్వు లేని నేను ఊహించలేను, ఈ జన్మకైనా నిన్నే వీడిపోను, అమరం అఖిలం మన ప్రేమ ప్రియతమా నా హృదయమా, ప్రేమకి ప్రతిరూపమా. ఒకరిని ఒకరు చూసుకుంటూ ఇప్పుడు ఈ సాంగ్ అవసరమా అని బిందు అడుగుతుంది. నాకు ఈ పాట అంటే చాలా ఇష్టం బిందు, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా అని బిందు వైపే చూస్తూ చెప్తాడు దేవ్. కొన్ని జ్ఞాపకాలు ఎప్పుడో మర్చిపోయాను, గుర్తు చేసుకోవడానికి చాలా కష్టమవుతుందని దేవ్ వైపే చూస్తూ చెప్తుంది బిందు. ఇంకేం మాట్లాడడం ఇష్టం లేకపోతే సరే, మనం రావాల్సిన ప్లేస్కి వచ్చేసామని దేవ్ చెప్తాడు. అక్కడ ఒక పెద్ద అపార్ట్మెంట్, అక్కడ చుట్టూ చూస్తూ ఉంటే ఏదో పెళ్లిలా అనిపిస్తుంది బిందుకి. ఇదేంటి షాపింగ్ అని చెప్పి పెళ్ళికి తీసుకుని వచ్చాడేంటి, ఎవరి పెళ్ళికో నన్ను తీసుకొచ్చాడేంటి దేవుడా, నాతో చెప్తే రానని ఇలా ప్లాన్ చేశాడా ఏంటి దేవ్ అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది బిందు. ఏంటి అలానే చూస్తూ కూర్చున్నావు, కార్ దిగవా, లోపలికి రావా ఏంటి అని అడిగాడు దేవ్ తనని. నిజం చెప్పు, షాపింగ్ అని చెప్పి నన్ను ఇలా పెళ్ళికి తీసుకొని వచ్చావు కదా, ఎందుకు ఇలా అబద్ధం చెప్పావు నాతో, ఎవరిది పెళ్ళి అని అడుగుతుంది బిందు దేవ్ వైపే చూస్తూ కాస్త కోపంగా. ఎవరో పెళ్ళికైతే మనమెందుకు వస్తాం చెప్పు, మనకి కావాల్సిన వాళ్ళ పెళ్ళే, మనల్ని పిలిచారని హస్కీగా అంటూ ఉంటే బిందు కోపంగా చాలే వెటకారం, నిజం చెప్పు అని. నాకు అలా తెలియని ప్లేస్కి రావడం అంటే ఇష్టం ఉండదు, అసలు ఎవరో ఏంటో తెలియదు, నన్ను ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి అని అంటుంది బిందు. అక్కడికి దేవ్ ఫ్రెండ్స్, ఒరే మామ ఎప్పటి నుంచి కాల్ చేస్తున్నాం లిఫ్ట్ చేయవేంట్రా, హాయ్ సిస్టర్ అని ముగ్గురు పలకరిస్తారు. బిందు కూడా హాయ్ అంటుంది. బ్రతికించారా బాబు, లేకపోతే క్లాస్ పీకేస్తుంది నన్ను అని మనసులో అనుకుంటాడు. ఏంటి ఆ చెప్పు అని అంటాడు దేవ్. దేవ్ నీ ఫ్రెండ్స్ వచ్చారని బతికిపోయాను అనుకుంటున్నావా, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నీ పని అని అంటుంటే భాస్కర్, గణేష్, నరేంద్ర నవ్వుతూ ఉంటారు. చూసారా మంచిది, బాగా చూసుకుంటుందని అంటున్నారు కదా, చూడండి చిన్న పిల్లోడిని చేసి ఎలా చేస్తుందో, ఎప్పుడు భయపడిస్తూనే ఉంటుంది మీ సిస్టర్ అని దేవ్ అంటాడు. నువ్వు చిన్న పిల్లోడు వెంట్రా, నా సిస్టర్ని మాయ చేసి పెళ్లి చేసుకున్నావని భాస్కర్ నవ్వుతూ అంటుంటే బాగా చెప్పావు భాస్కర్ అని బిందు అంటుంది దేవ్ వైపే కోపంగా చూస్తూ. సరేలే ఇక్కడ ఇలా మాట్లాడుతూ ఉంటారా ఏంటి, పదండి లోపలికి అని అవంతి అంటుంది. అవంతి ఎలా ఉన్నావమ్మా అని దేవ్ అడుగుతాడు. ఎవరు అని అడుగుతుంది బిందు. ఎవరు ఏంటి, మన భాస్కర్కి కాబోయే భార్య, త్వరలో పెళ్లి కూడా అవుతుంది, మనం దీనికి కూడా వెళ్ళాలని చెప్తాడు దేవ్. నన్ను మర్చిపోయావా అని అవంతి అడుగుతుంది. నాకు గుర్తులేదని బిందు అంటుంది. సరేలే ఇక నుంచి నువ్వు నాకు వదినవి, ఎందుకంటే దేవ్ నాకు అన్నయ్య కాబట్టని అవంతి అంటుంది. సరే నీకు ఎలా ఇష్టమైతే అలా పిలువు అవంతి అని అంటుంది బిందు. సరే రండి అని వెళ్తూ ఉంటే అక్కడ బోర్డు చూసి సుభద్ర వెడ్స్ మహేంద్ర అలా పేర్లు చదివి ఓహో వీళ్ళిద్దరు పెళ్ళా అని మనసులో అనుకుంటుంది బిందు. స్టేజ్ మీద ఉన్న సుభద్రకి స్టేజ్ దిగి హాయ్ సార్, మీరు నా పెళ్ళికి రారేమో అనుకున్నా, thank you so much sir అని నవ్వుతూ పలకరిస్తుంది. ఎందుకు రాను చెప్పిన తర్వాత నువ్వు మా దగ్గర పనిచేస్తే అమ్మాయివే కాదు, నాకు ఒక సిస్టర్ లాంటి దానివి, చెల్లి పిలిస్తే అన్నయ్య రాకుండా ఉంటాడా అని దేవ్ అంటాడు. సుభద్ర బిందు వైపు చూస్తూ దేవ్ని నవ్వుతూ తను నా భార్య, పేరు బిందు అని పరిచయం చేస్తాడు. సుభద్ర హాయ్ మేడం అంటుంది. బిందు కూడా హాయ్ అని దేవ్ పక్కకి వెళ్ళిపోతుంది. మీ వైఫ్కి భయమా ఏంటి సార్ అని అడుగుతుంది సుభద్ర. సుభద్ర తనకి కొత్త ప్లేస్కి వస్తే కొంచెం టెన్షన్గా ఉంటుంది. సరే సార్, ఒక ఫోటో తీసుకుందామా అని అడుగుతుంది సుభద్ర. అలాగే తప్పకుండా రా అని బిందు చేయి పట్టుకొని తీసుకుని వెళ్తాడు. ఏమండి? ఆ చెప్పు సుభద్ర. ఈయనే మా బాస్, పేరు దేవ్, వాళ్ళ వైఫ్ బిందు అని పరిచయం చేస్తుంది. మహేంద్ర నమస్తే సార్ అని పలకరిస్తాడు. నమస్తే అని ఇద్దరు చెప్తారు. స్టేజ్ మీద నుంచి కిందకి దిగి బిందు దేవ్ వస్తూ ఉంటే సుభద్ర వాళ్ళ అమ్మ నాన్న భోజనం చేసి వెళ్ళండి బాబు అని అంటూ ఉంటే తప్పకుండా అని దేవ్ అంటూ ఉంటే ఈ లోపల హేమ అక్కడికి వస్తుంది. సూపర్ జోడీ అని హేమ క్లాప్స్ కొడుతూ అక్కడ ఉన్న జనం అందరూ కూడా వాళ్ళ వైపే చూస్తూ ప్రేమించి నన్ను వదిలేసి దీంతో బాగానే తిరుగుతున్నావు, ఏ నాతో తిరగడానికి నీకు నచ్చడం లేదా అని హేమ అంటూ ఉంటే బిందు ఏం చేస్తున్నావు హేమ, ఏంటిది పద్ధతిగా లేదు నీకు, ఏమైనా ఉంటే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామని అంటుంది. పద్ధతి గురించి నువ్వే చెప్పాలి బిందు అని హేమ అంటూ ఉంటే దేవ్ చూడు హేమ, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, హద్దు మీరి ప్రవర్తిస్తుకు, అయినా పట్టపగలు మందు తాగి బాగానే వచ్చేసావు, నేను ఇక్కడ ఉన్నానని నీకెవరు చెప్పారేంటి అని అడుగుతాడు కోపంగా దేవ్. ఏ నువ్వు ఎక్కడున్నావో చెప్పకపోతే నేను తెలుసుకోలేనని అనుకుంటున్నావా నా గురించి దేవ్ అని తూలుతూ మాట్లాడుతూ ఉంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా భాస్కర్, గౌతమ్, నరేంద్ర వచ్చి హేమ ఏం చేస్తున్నావు, అందరూ మనల్నే చూస్తున్నారు, ఇక్కడేం మాట్లాడకు ప్లీజ్ అని అంటారు. మీరు నన్ను టచ్ చేస్తారా అని హేమ కోపంగా అంటూ ఉంటే దేవ్ హేమ దగ్గరికి వచ్చి అసలు నీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నా పరువు తీయమని నీకు ఎంత అమౌంట్ ఇచ్చారు ఏంటి అని అడుగుతాడు దేవ్. అక్కడ ఒక విలేకరి మీడియాకు ఫోన్ చేసి రమ్మంటుంది. నేనేం చేశాను, నీ పరువు నేను ఎక్కడ తీస్తున్నాను, కావాల్సింది నన్ను వదులుకొని ఎందుకు పని చేయలేని దీని వెనకే వేసుకొని తిరుగుతున్నావు అంటే నాకు ఎలా ఉంటుంది, ప్రేమించింది నేను, ఏదైనా ఉంటే నాతోనే చేయాలి, కానీ దీన్ని రెడీ చేసేసి మీతో పాటు తీసుకొని వస్తే నేను ఎలా ఊరుకుంటానని హేమ కోపంగా అడుగుతుంది. దేవుని ఇక్కడ హింసించడానికే వచ్చావా ఏంటి, అసలు మనిషివేనా అని దేవ్ అంటూ ఉంటే నా పేరు ప్రగతి, చూసారా ప్రేమించిన అమ్మాయిని వదిలేసి పెళ్ళైన ఆమెతో దేవ్ అనే ఒక బిజినెస్ మ్యాన్, ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇలా చేస్తున్నారు అంటే మీరు నమ్ముతారా అని అంటూ ఆ అమ్మాయిని చట్టాపట్టాలేసుకొని తిరుగుతూ ఉంటే తను ప్రేమించిన అమ్మాయి ఇది తప్పని నిలదీసినందుకు ఆ అమ్మాయిని తనని ఇష్టం వచ్చినట్టు తిడుతూ కొడుతూ తను హింసిస్తూ తనను వద్దు అంటూ తనను చాలా విధాలుగా బాధ పెడుతున్నారు. ఇంకా మీకు న్యూస్ తెలియాలంటే తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఉంచుకున్న దానికేమో పట్టు వస్త్రాలు, ప్రేమించిన నాకేమో విలువలేని వస్త్రాలా? దేవు నిన్ను వదిలిపెట్టను, దీన్ని అస్సలు వదిలిపెట్టను, వీటన్నిటికీ మూల కారణం నువ్వే కదా బిందు అని హేమ కోపంగా అంటూ ఉంటే హేమ చెంప పగలగొట్టబోతుండగా బిందు చేయి అడ్డుపెట్టి నువ్వేం చేస్తున్నావు, అందరూ మనల్ని చూస్తున్నారు, ఇక్కడ గొడవలు అవసరమా, తన ఒంటి మీద నువ్వు చేయి వేయడానికి కుదరదు అని బిందు ఏడుస్తుంది. ఒరేయ్ దేవ్, ఆల్రెడీ న్యూస్ ఛానల్ వరకు వెళ్ళిపోయిందిరా, ఇక్కడ నువ్వేం మాట్లాడకు, బిందుని తీసుకుని ఇంటికి వెళ్ళిపో ప్లీజ్ అని భాస్కర్ అంటూ ఉంటే నో, నేను ఎందుకు వెళ్ళిపోవాలి, నేనేం తప్పు చేశానురా, నా భార్యతో నేను ఫంక్షన్కి రావడం కూడా తప్పేనా అని దేవ్ అడుగుతూ ఉంటే అసలు ఈ హేమ ఎవరు, ఎందుకు ఇలా తను పిచ్చిగా మాట్లాడుతూ అని అంటూ ఉండగా హేమ గట్టిగా అరుస్తూ, నేనెవరో నీకు తెలీదా? భలే మాట్లాడుతున్నావే, ఏంటి మీడియాకి దొరికిపోయానని ఇలా చెప్తున్నావా దేవ్? కానీ ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, ప్రేమించావా లేదా హేమ అనే అమ్మాయిని నువ్వు ప్రేమించలేదా? నిజం చెప్పు అని అంటుంది హేమ. బిందు కోపంగా చూసి, హేమ ఏ పద్ధతిగా లేదు, నా మాట విను అని అంటుంది. ఏదైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, అసలు నువ్వు ఆడదానివేనా అని తిడుతూ ఉంటే పిడికిలు బిగించి హేమ నా కోపాన్ని పరీక్షించకని దేవ్ అంటాడు. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.